Vijayawada Durgamma గుడిలో అందరూ అంతరాలయ టికెట్ తీసుకోవాల్సిందేనా? ఇక నుంచి ప్రోటోకాల్ దర్శనాలు లేవా? ఇంద్రకీలాద్రి దేవస్థానం సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తుందనే వార్తలపై దేవస్థానం చైర్మన్ Borra Gandhi వైకే టీవీకి క్లారిటీ ఇచ్చారు. సామాన్య భక్తులు క్యూలైన్లో వెళ్తుంటే సిఫార్సు లేఖలు పొందిన వారు టికెట్ రుసుము చెల్లించకుండా అంతరాలయ దర్శనాలు జరుగుతున్నాయంటూ తాను చెప్పినట్టు వార్తలు వైరల్ చేస్తున్నారని తెలిపారు. తాను ఇలా చేస్తే బాగుంటుందని మాత్రమే చెప్పా, కానీ అమల్లోకి వస్తుందని ఎక్కడా చెప్పలేదని స్పష్టం చేస్తున్న బొర్రా గాంధీతో మా correspondent Bindu face to face.
అమ్మవారి దేవస్థానంలో ఇటీవల చూసుకుంటే పవర్ కట్ వివాదం ఏదైతే ఉందో దాని మీద చైర్మన్ Borra Gandhi క్లారిటీ ఇచ్చారు. అంటే దాని తర్వాత కూడా ఏడీని సస్పె ఏడీని సరెండర్ చేసినట్టు తెలుస్తుంది. సరెండర్ చేసి ఆయనకు సంబంధించి అంటే ఇదంతా తను కావాలని చేశాడా లేకపోతే ఉన్నతాధికారుల నుండి చేయి అంటే చేయమని అక్కడ నుండి వచ్చిందా అనే దానిపైన కూడా ఇప్పుడు తీవ్ర చర్చలు జరుగుతుంది. దాని మీద మాట్లాడడానికి మనతో పాటు దుర్గగుడి చైర్మన్ Borra Gandhi గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏడీని ఇప్పుడు సరెండర్ అవ్వమన్నారు, ఇప్పుడు ఉన్నతాధికారులు కూడా పలువురు చర్చలు చేస్తున్నారు. పవర్ కట్ వివాదం అంటే తన ఓన్గా తను చేశారా లేకపోతే పైనుండి విద్యుత్ శాఖ నుండి ఏమైనా వచ్చిందా అని చెప్పేసి.
ఓం శ్రీ కనకదుర్గానమ. మరి రీసెంట్గా జరిగిన పవర్ కట్ విషయంలో ఇది పేపర్లు, సోషల్ మీడియాలు ఇవన్నీ మీకు తెలిసిందే ఏం జరిగిందో. అది పెద్ద ఇష్యూ కాకపోయినా కూడా మాకైతే ఏ ఇబ్బంది లేదు. మేము పవర్ కట్ చేశారని పేరే కానీ మేము ఒక్క నిమిషం కూడా ఈ టెంపుల్లో ఎవరో భక్తులు కానీ ఎవరో కూడా ఇబ్బంది పడలా, ఏ లిఫ్ట్లు ఆగలేదు. దాని మీద మరి ఇది అలర ఆగమైంది. ఎంతోమంది తెలియక నిజంగానే పవర్ కట్ జరిగింది, నిజంగానే ఇబ్బంది పడ్డారు భక్తులు అనుకుంటున్నారు. ఎక్కడా ఏ అంతరాయం జరగలేదు. ఇది ఇమీడియట్గా మా అధికారులు మా మరి ఇమీడియట్గా మాట్లాడడం జరిగింది. మరి ఆల్మోస్ట్ మా విద్యాశాఖ మాత్యుల వారిని మా ఎండోమెంట్ మినిస్టర్ రామనారాయణ రెడ్డి గారు డిస్కస్ చేశారు దీని మీద. చేసి నేను ఆ రోజే మీ మీడియా వాళ్ళు చెప్పాను, నేను దీన్ని విచారణ జరపండి, మాకు వాళ్ళకే కనెక్షన్ ఉంది దీంట్లో, మరి వాళ్ళకి మేము పవర్ ఇస్తున్నాం మా మా ప్లాంట్ ద్వారా, సోలార్ ప్లాంట్ ద్వారా, మరి మాకు సరిపోతుంది ఆల్మోస్ట్ డబ్బులు మేము కట్టాల్సింది కానీ మేము వాడుకుంది కానీ. మరి ఇది కనుక అసలు తెలుసా తెలియదా డిపార్ట్మెంట్ అందరికి హైయర్ ఆఫీసర్లకి విచారం చేయాలి. మరి విద్యాశాఖ మాత్యులు విచారం చేసి దీని మీద ఆయనకి తెలియకుండా ఆయన ఆఫీసర్లు తెలియకుండా ఎవరు కనుక ఇట్లా పవర్ కట్ చేస్తే యాక్షన్ తీసుకోవాలని కూర్చున్నాం. అలాగే ఆ నేపథ్యంలోనే ఈరోజు తెలిసింది ఒక ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేశారని.
రెండోది, ఇంత ప్రతిష్టాత్మకమైన దేవస్థానంలో రోజుకి ముప్పై నుండి ఇరవై వేల మంది దాకా అంటే పైనే వస్తున్నారు. రానున్న రోజుల్లో లక్ష పైనే వచ్చే ఇటువంటి దేవస్థానంలో అంతరాలయం దర్శనం టికెట్లకు సంబంధించి ఐదు వందల టికెట్లకి కొన్ని సోషల్ మీడియాలో కానీ వేరే దాంట్లో కూడా వివాదం నడుస్తుంది. అంటే టికెట్లకు సంబంధించి ఏమన్నా ఆపి అంటే అంతరాలయం కొంతమంది ప్రోటోకాల్ నుండి వచ్చిన వాళ్ళని ఆపివేస్తున్నారు రానున్న రోజుల్లో అన్న దాని మీద కూడా నడుస్తుంది.
ఆపడం అనేది లేదమ్మా, ఎవరిని కూడా భక్తులను అనేది ఆపడం అనేది లేదు. ఎన్నో రకాల భక్తులు వస్తుంటారు ఈ టెంపుల్కి, ఎవరిని ఆపడం అనే ఆలోచన లేదు. జనరల్గా నిన్న న్యూ ఇయర్ సందర్భంగా పిచ్చపాటిగా విలేకరులంతా కూడా విషయం చెప్పడానికి వస్తే నా ఛాంబర్లో మరి ఇక్కడ వాళ్ళ రష్ పెరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మనం ఈ రష్ తగ్గియాలంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. మరి ఆ అంతరాలయంలో బ సామాన్య భక్తులకు ఇబ్బంది పడకూడదు అంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి వాళ్ళ ఈ ఒకప్పుడు టెంపుల్ వేరు, పదివేల మంది వచ్చేవాళ్ళు మీ అందరూ తెలుసు. ఇవాళ మరి అరవై వేల మంది వస్తున్నారు, నిన్న అరవై ఐదు వేల మంది వచ్చారు.
అంతరాలయం ఆపడం జరిగింది. ఒకప్పుడు దసరా ఉత్సవాల్లోనే ఆపేవాళ్ళం అంతరాలయం దర్శనం అనేది, హెవీ రష్ తట్టుకోవడానికి. మరి వాళ్ళ ఆర్డినరీ డేస్లో కూడా వస్తుంది. పోలీస్ సిబ్బంది, నేను డీసీపీ గారు స్వయంగా నాతో మాట్లాడింది, సార్ ఈ రష్ తట్టుకోవాలంటే ఏం చేద్దామండి, మరి చాలా ఇబ్బందిగా ఉంది, కింద కార్ పార్కింగ్ అంతా జామ్ అయిపోతుంది అని. దాన్ని దృష్టిలో పెట్టుకుని మన వాళ్ళతో పిచ్చేపాటికి ఇది ఫ్యూచర్లో గవర్నమెంట్ తెలియపరిచి మా ట్రస్ట్ బోర్డు ద్వారా ఇవన్నీ ఆఫీసులతో డిస్కస్ చేసి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి అనే ఉద్దేశంతో అందరు రావాలి, అందరు దర్శనం జరగాలి, క్విక్గా జరగాలి. మరి ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పేది అదే, భక్తులకి ఇబ్బంది పెట్టమాకండి, ఎక్కువసేపు లైన్లో ఉంచమాకండి, మ్యాక్సిమం ఎవరైనా సరే. మరి ఈ టైంలో ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఈ నిమిషంలో కూడా అంతరాలయం ఆపాం. కారణం ఏంటంటే లంచ్ టయాల్లో ఎక్కువ ఉండలేరు, ఓ పక్క ఆకలేస్తూ ఉంటుంది. మరి అందరూ మన భోజనం ఉండకూడదు అన్నదానం సత దానికి వెళ్ళరు వాళ్ళందరికీ. మరి కొంతమంది వెళ్ళిపోవాలనుకుంటారు. మరి వాళ్ళందరినీ భక్తుల్ని రెండు గంటల సేపు మేము వాళ్ళు lunch time one three twelve thirty two మధ్య లంచ్ టైం అందరికీ. ఆ టయాల్లో మనం ఎక్కువసేపు ఉంచకూడదనే ఉద్దేశంతోనే కొన్ని నిర్ణయాలు ఫ్యూచర్లో తీసుకోవాలి. మరి ఫ్యూచర్లో లక్ష మంది వస్తారు, అప్పుడైనా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సింది. అది నిదానంగా ఇది మేము డిస్కస్ చేస్తాం అనటం జరిగింది. దాన్ని మన వాళ్ళంతా నిన్న కొంచెం హైలైట్ చేశారు, అంతప్ప పెద్ద విషయం లేదు ఇది.
చూసారు కదా, అంటే రెండు రెండు అంశాలపైన ఆయన ప్రస్తావించడం జరిగింది. మొదటిది అయితే పవర్ కట్ విషయం ఏదైతే ఉందో ఆ రోజు అంటే అమ్మవారి దేవస్థానంలో ఎప్పుడైతే పవర్ కట్ జరిగింది అని వదంతులు ఏవైతే వచ్చినాయో అవి పూర్తిగా అవాస్తవం. ఆ రోజు ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానం అధికారులందరూ కూడా వెంటనే జనరేటర్ని తీసుకొచ్చి భక్తులకి ఇబ్బంది కలగకుండా కూడా చూశారు. అదేవిధంగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అంటే దేవస్థానానికి సమాచారం ఇవ్వకుండా కూడా పవర్ కట్ చేసిన విషయం పైన ఏదైతే ప్రస్తావించారో దాని మీద ఇప్పుడు చర్యలు చేపడుతున్నారో. ఇప్పటికే ఏడీఈని అంటే అదుపులోకి తీసుకున్నామంటే దాన్ని బదిలీ చేశామని కూడా చెప్పడం జరిగింది. అంతరాలయం ఐదు వందల రూపాయల టికెట్కి సంబంధించి ప్రోటోకాల్ దర్శనాలు విషయం ఏదైతే ఉందో అంటే చైర్మన్ గారు మామూలుగా అంటే ఆయన చిట్చాట్లో ఏదో ఆయన ఒక అభిప్రాయాన్ని తెలియజేశారు, దానికి సంబంధించి వేరేదేం లేదు. దానికి అంటే అదొకటి వెళ్ళాలి, అదొక వార్త బయటికి వెళ్ళాలి, ఇదొకటి అమలు అవ్వాలి అంటే ఎండోమెంట్ మినిస్టర్ కూడా ధర్మకర్తల మండలిలో ఆయన పెట్టిన తర్వాత అదంతా నిజం అయిద్దని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో బిందు, వైకే న్యూస్, విజయవాడ, ఇంద్రకీలాద్రి నుంచి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News.